V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710 77720.
అంటే ఏంటి ఈ యాక్టింగ్ అనేది ఉందా ఇన్‌బిల్ట్‌గా చేద్దామనే ఆలోచనలు గాని?
కంటిన్యూ చేద్దామన్నా.
ఆ! ఎందుకంటే ఇందులో నిఖిల్ అనే బ్రదర్ పాత్ర లాస్ట్‌లో చమక్కని మెరిశారు.
నాకు యాహ్! యాహ్! సో, నాకు ఫస్ట్ ఇప్పుడు చిన్నప్పుడు యాక్టర్ అవ్వాలనే ఉండేది.
హ్మ్.
అందరికీ ఉంటది యాక్టర్ అవ్వాలని చెప్పి. ప్రతి ఎవ్రీ తెలుగు గై 10 ఇంట్లో ఐదుగురికి హీరో అవ్వాలని ఉంటది.
ఆ!
ఆ షోకైతే ఉండే.
హ్మ్.
కానీ when I thought of writing a script for myself, ఒక రామ్ కామ్ రాశాను.
ఓకే.
రాస్తున్న 20 పేజెస్‌కి I felt ఇది నేను కాకుండా మంచి నోటెడ్ యాక్టర్ నవీన్ పోలిశెట్టి లాంటి యాక్టర్ చేస్తే మస్తు ఉంటది అనిపించింది.
హ్మ్.
2019, 2020లో.
ఓకే.
అప్పటికి జాతిరత్నాలు రాలేదు.
హుహు.
ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ.
ఏజెంట్ రాశారు. ఆహా!
I felt అలాంటి టైమింగ్ ఉన్న యాక్టర్ చేస్తే మస్తు ఉంటది అని చెప్పి అనుకుని రైటింగే బెటర్ చేస్తున్నాయేమో అనిపించింది నాకు.
హ్మ్. ఓకే.
అలాగ అయిపోయింది. ఎప్పుడైతే జగపతి బాబు గారు నువ్వు చేయొచ్చు కదా యాక్టింగ్ అన్నప్పుడు, ఆయన అంత మంచి యాక్టర్, అంత పెద్ద యాక్టర్, ఆయన చేయొచ్చు కదా అన్నారంటే నిజంగానే యాక్టింగ్ చేయొచ్చా? మళ్ళీ స్టార్ట్ అయింది కొంచెం ఆ పురుగు స్టార్ట్ అయింది.
ఆ!
ఆయన చెక్ ఇచ్చే ముందు కూడా అన్నది ఏంటంటే, నువ్వు హీరో కింద చేస్తానా నాకు ఓకే, నన్ను హీరో కింద చేయమన్నా ఓకే, వేరే ఎవరన్నా తీసుకొచ్చి చేస్తా అన్నా నాకు ఓకే, నీ స్టైల్లో చెయ్యి అన్నారు.
ఓకే.
I think when you have opportunity why not.
అంటే ఈ స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు ఫస్ట్ చాయిస్ ఎవరు? హీరోగా?
అలా ఎప్పుడు లేకుండా
అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి Mouli మైండ్‌లో పెట్టుకొని రాసారా?
అలా లేదు లేదు లేదు, nobody, myself.
ఆ! హ్మ్.
The character behaves like me only.
Okay.
నాలాకే మాట్లాడతాడు. సో నేను ఎవరిని మైండ్లో పెట్టుకొని రాయనండి. అంటే అంతే, వీళ్ళతో పెట్టుకొని అంటే ఏమో వర్కౌట్ అవ్వదు కదా అట్లా.
ఓకే.
I don't think నాకు వర్కౌట్ అవ్వదు.
హుహుహు.
నాకు ఆ పర్సన్ పర్సనల్గా తెలియదు, అతని గురించి ఎలా రాస్తాము?
ఓకే.
యా.
ఓకే. చాలామంది డైరెక్టర్స్ చెప్తూ ఉంటారు కదా! సో, పలానా డైరెక్ట్ అంటే యాక్టర్‌ని పెట్టుకొని ఊహించుకొని రాసాను అని చెప్పేసి. ఆ కైండ్‌లో అడిగాను. కాకపోతే
ఇప్పుడు నేను ఫస్ట్ కథ రాశానని చెప్పాను కదా, రాస్తున్న టైంలో నవీన్ పోలిశెట్టి లాంటి యాక్టర్ చేస్తే బాగుండు అనిపించింది.
హ్మ్. హుహు.
నవీన్ పోలిశెట్టిని పెట్టుకొని రాయలేదు. సో రాస్తున్న టైంలో మనకే అనిపిస్తుంది, ఒక సీన్ వచ్చినా మనకే ఎవడొకటి తడతాడు.
యాహ్!
సో అట్లా.
అండ్ తమిళ ఇండస్ట్రీలో గానీ, మలయాళం ఇండస్ట్రీలో మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే డైరెక్టర్సే then first మంచి హిట్ కొట్టిన తర్వాత they are turning as an actors హీరోగా. నెక్స్ట్ మీ ప్రయాణం కూడా అటు సైడ్ వెళ్ళే అవకాశం ఉంటుందా?
నాకు ఫస్ట్ డబ్బులు సంపాదించాలని ఉందండి.
డబ్బులు సంపాదించాలనా?
హీరో అయితే డబ్బులు రావు, అంత ఎక్కువ డబ్బులు రావు కదా.
ఎందుకు రావు బ్రో?
ఇప్పుడు లిటిల్ హార్ట్స్ పెద్ద hit, I should take advantage of this film definitely.
okay.
So director cheque ఎక్కువ ఉంటుంది కానీ యాక్టర్ చెక్ తక్కువే ఉంటుంది.
హ్మ్.
యాహ్!
కింగ్, మీరు కింగ్ మేకర్.
ఓహ్!
డైరెక్టర్ అనేది కింగ్ మేకరే కదా!
అంతేం లేదండి.
<chuckles> నైస్.
యాహ్!
అండ్ Mouli ఎప్పుడొచ్చాడు? అసలు ఈ సీన్‌లోకి కానీ అసలు?
Mouli వాళ్ళ ఫ్రెండ్ అక్షయ్ అని ఒక యాక్టర్ ఉన్నారు.
హ్మ్.
తను Mouli రూమ్‌మేట్స్.
హ్మ్.
తనతో ఒక లవ్ స్టోరీ అనుకున్నాం. అది కూడా ఈటీవీలో పిచ్ చేసాం.
హ్మ్.
అది కూడా రామ్ కామ్ కిందే వస్తుంది. అది కూడా.
హ్మ్.
It's love story, కొంచెం serious love story. But there is comedy in it. It's not as funny as Little Hearts. So అది కూడా నరేషన్స్ అయినాయి ఈటీవీలో. They liked it.
okay.
They loved it. అది టేబుల్ రీడ్స్ అవుతుంది.
హ్మ్.
ఆ టైంలో లిటిల్ హార్ట్స్ ఫినిష్ అయిపోయింది. I asked Akshay, ఇలాగ అయిపోయింది. I have 2 people in mind. ఒక అతను ఆల్రెడీ నేను అప్పటికి ఇంకొక ఇద్దరు యాక్టర్స్ ఉండే.
హుహు.
వాళ్ళు ఒక అతను కాంటాక్ట్ అయ్యి అతను రెస్పాండ్ కాలే. తర్వాత ఇంకొక అబ్బాయిని కూడా అక్షయ్ ద్వారా కాంటాక్ట్ అవ్వటానికి అతను కాంటాక్ట్ తీసుకున్నా.
హ్మ్.
అతను కాంటాక్ట్ అయ్యి అతను కలుద్దాం అన్నాడు. అతను కలిసే టైంకి నేను మా ఫ్రెండ్స్ ఫార్మ్ హౌస్ పార్టీ ఏదో పెడితే దానికి వెళ్ళిపోయినా.
ఆ!
నేను కలవాలనుకున్నప్పుడు అతను హాస్పిటలైజ్ అయ్యాడు.
అయ్యా!
సో కుదరలేదు. ఇంకొక అతను ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు.
హ్మ్.
ఈ టైంలో Mouli ని అనుకోకుండా కలిసా.
ఓకే.
Mouli ని కలిసి Mouli కూడా సెట్ అవుతాడు అనిపించింది చూడంగానే. వాళ్ళకన్నా కరెక్ట్ ఏజ్ గ్రూప్ కరెక్ట్ fit అవుతున్నాడేమో అనిపించింది Mouli.
హ్మ్.
సో అక్షయ్ వాళ్ళు అన్నారు, నీ కథ ఉంది కదా చెప్తావా? నా మైండ్లో ఉంది, చూద్దాం వాళ్ళిద్దరు ఏమైనా రిజెక్ట్ చేస్తే చెప్దాం Mouli కి అనుకున్నా.
ఓకే. హ్మ్.
చెప్తావా అంటే ఓకే చెప్తాను. 20 minutes చెప్పా, చదువులే సందులే సాంగ్ అయిపోయేంత వరకు. Mouli ఫామ్ హౌస్లో కాదు, ఫామ్ హౌస్లో మా ఫ్రెండ్స్ని ఫామ్ హౌస్లో కలిసాను నేను.
ఎక్కడ ఫార్మ్ హౌస్‌లోనే? బయటికి. ఓకే. ఓకే.
Mouli వాళ్ళు సపరేట్ ఫ్లాటే, Mouli వాళ్ళ ఫ్లాట్లో.
ఆ!
సో Mouli కి 20 minutes చెప్పా, మస్తు నచ్చింది Mouli కి. బ్రో రేపు ఫుల్ నరేషన్ ఇస్తావా అన్నాడు. ఫుల్ నరేషన్ ఇస్తా అన్న. A to Z మొత్తం బుక్ ఫోన్ ఇలా పెట్టుకొని మొత్తం స్క్రిప్ట్ 160 pages మొత్తం with dialogue version as it is ఏదైతే చెప్పానో ఈరోజు అదే తీసాను.
హ్మ్. అబ్బా!
తను వినగానే తను ఫుల్ ఎక్సైటెడ్, చాలా బాగుంది బ్రో, వర్కౌట్ అయిపోతుంది అన్నాడు.
కానీ ఈ మూవీలో ఇంకొక హైలైట్ చెప్పాలంటే యాక్టర్స్ విషయంలో మీరు చూస్ చేసుకున్న వాళ్ళలో కంచి గారిని తీసుకురావడం. అస్సలు అదైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అది క్రెడిట్ సింజిత్కి Mouli కి. ఎవరు చేస్తారు అంటే నాకు వేరే వాళ్ళు ఉండే మైండ్లో ఫాదర్ క్యారెక్టర్కి.
ఆ!
Mouli సింజిత్ ఆలోచిస్తే మళ్ళీ ఇద్దరు ఎవరి ఐడియా నాకు తెలియదు.
హ్మ్.
కంచి గారు ఎలా ఉంటుంది అన్నాడు. పర్ఫెక్ట్, ఆయన కరెక్ట్ సై సినిమాలో సేమ్ రోల్ కదా.
<laughs> రైట్.
సో వెంటనే నో లుకింగ్ బ్యాక్ ఆయనకు కాంటాక్ట్ అయ్యాము, వెళ్ళి నరేషన్ ఇచ్చాను ఆయనకి.
హ్మ్.
ఆయనకు బాగా నచ్చింది. మొత్తం ఏ యాక్టర్ని కలిసినా full narration with dialogue version ఇచ్చేస్తా.
సో, ఎవ్వరి దగ్గరికెళ్ళినా వాళ్ళు నో చెప్పకుండానే అయిపోయిందా?
అంతే. అంతే అంతే.
హుహుహు. ఓకే. కానీ అదే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆయన మళ్ళీ చెయ్యడము అనిపించేటప్పటికి అది ఇంకా యాడ్ ఆన్ అయినట్టు అనిపించింది.
అవును అవును
ఈవెన్ సెకండ్ టైమ్ నేను వెళ్ళి మూవీ చూస్తున్న టైంలో కూడా ఎవ్రీ సీన్ అనేది కూడా ఎక్స్‌పెక్ట్ అంటే అలా ఆనందంతో వెళ్ళిపోతూ ఉంది.
అవును.
అండ్
కమింగ్ డేస్లో I think trend అవుతుంది Mouli ఇది ఆయనది కాంబినేషన్ ఓటీటీ రిలీజ్ తర్వాత.
యాహ్!
యాహ్!
అండ్ ఈ మూవీ విషయంలో ఈ రన్ టైమ్ అనేది కూడా మనము ప్రతి ఒక్క కన్సిడరేషన్ అనేది కూడా తీసుకుంటూ ఉన్నారు. ఈవెన్ ప్రేక్షకుడు కూర్చున్న తర్వాత ఎంటర్‌టైన్ అవ్వాలి, ఎళ్ళిపోవాలి అనే కైండ్ ఆఫ్ అనే ఒక మోటోతో పెట్టుకొని రాసారా? లేకపోతే ఏంటి?
జనాల కోసం ఏం రాయలేదు ఈ సినిమా. ఫస్ట్ నవ్వించాలని కూడా నాకేం లేకుండే.
హ్మ్.
My only thing is I missed my intermediate days.
అవునా?
దానికోసమే రాశాను ఈ కథ. నేను నా ఇంటర్మీడియట్ డేస్ని ఫుల్ మిస్ అయ్యాను. అదే టైంలో బీటెక్ అయిపోయింది. జాబ్ 2 ఇయర్స్ చేశాను. జాబ్ మానేసినాను. ఇంట్లో కూర్చొని గుటర్గు అని చెప్పి ఒక వెబ్ సిరీస్ ఉంది.
ఓకే.
దాంట్లో కూడా పిల్లలు ఇద్దరు, ఇంటర్మీడియట్ పిల్లలు ఇద్దరు కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యి లవ్ చేసుకుంటారు.
హ్మ్.
లాంగ్ డిస్టెన్స్ చేస్తారు.
<clears throat>
ఇంతవరకే. బైపీసీ ఎంపీసీ ఏం కాదు, ఇద్దరు బైపీసీ అనుకుంటా దాంట్లో కూడా.
ఆహా!
వాళ్ళ పేరెంట్స్ కూడా అప్పర్ మిడిల్ క్లాస్ పేరెంట్సే. ఒకళ్ళు మిడిల్ క్లాస్, ఒకళ్ళు అప్పర్ మిడిల్ క్లాస్. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే వాళ్ళ హీరోయిన్ వాళ్ళ పేరెంట్స్కి ఏం ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఆ డేట్కి వెళ్ళినా సరే, వాళ్ళ డాడీకి తెలిసినా సరే కూల్ బెటా అంటారు.
ఆ!
అమ్మా ఇదేంది ఇది, చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఎట్లుంటుంది బ్రో మనకి, అబ్బాయిలు అమ్మాయిలు ఎట్లా ఉంటారు భాష్యంలో, అమ్మాయిలు వేరే రో, అబ్బాయిలు వేరే రో.
<chuckles> అబ్బాయి వెళ్ళారు.
నువ్వు పెన్సిల్ అడిగితే చాలు ఊ అంటాడు వెనకాల నుంచి ఎవడో ఒకడు.
<laughs>
ఎరేజర్ అడిగితే చాలు, మాట్లాడితే ఆ లవర్స్ ఇద్దరు అంటారు.
హ్మ్.
బాత్రూమ్ గోడల్లో ఫ్రేమ్స్ వేసేస్తారు ఇద్దరికి.
యాహ్!
సో లింకులు ఉంటాయి, అవన్నీ ఉన్నాయి నాకు, అన్నీ అయినాయి, అన్నీ వచ్చినాయి. నాకు అది చూస్తే చాలా ఏలియన్ అనిపించింది ఆ వరల్డ్.
ఓకే.
ఏంది వీళ్ళు ఇట్లున్నారు, మనది ఇట్లా కాదు కదా, మనది ఇది కాదు కదా అని.
మనది చాలా డిఫరెంట్.
మన చాలా డిఫరెంట్, మనది వరస్ట్ మాది.
జూనియర్ హోము.
మన జూనియర్, నేనైతే నేను జూనియర్ 10th వరకు, 9th ఇంటర్.
నేను కూడా జూనియర్ హోమే. చాలా మంది అదే.
అందుకే నేను భారతీయ విద్యాభవన్స్లో జాయిన్ అయ్యా.
ఓకే.
అది 3 o'clock అయిపోయేది, 3:30కి అయిపోయేది. ఇంటికి 5కి వెళ్ళేవాడిని.
హ్మ్.
ఆ మధ్యలో అంతా కచోరీలు తింటాము, పానీపూరి తింటాము.
ఆ!
మల్కాజ్గిరి, సఫిల్గూడ సైనిక్పురిలో ఆ కాలేజ్.
మల్కాజ్గిరి. ఆహా! హ్మ్.
ఫుల్ ఆడుకు దొబ్బేవాళ్ళం మేమందరం. I don't know ఈ పదాలు వాడచ్చో లేదో ఇంటర్వ్యూలో.
Yeah! It's okay. It's okay.
Yeah! కానీ
అంటే మళ్ళా అసలు ఆ లైఫ్ నుంచి దాటొచ్చిన వాళ్ళందరి మెమోరీస్‌ని మీరు మళ్ళీ రీకలెక్ట్ చేసారు. థియేటర్‌లో చూస్తున్నప్పుడు అరే! మనం కూడా ఇదే కదరా భయ్! అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకునింది అదే.
అవును. అవును. అది వర్కౌట్ అయింది actually.
ఆ!
It's me, my friends. నిజంగా నా ఫ్రెండ్ మధుసూదన్ అని ఉన్నాడు.
హ్మ్. సేమ్ దింపారా అలాగా?
వాడిని మధుబాల అని పిలిచేవాళ్ళం. మధు ఆంటీ అని వాడినే ఆంటీ అనేవాళ్ళు. వాడిని అంకుల్, వాళ్ళు కొంచెం మా అందరికన్నా కొంచెం ఫిజిక్ ఉండేది వాడికి.
హ్మ్.
సాలిడ్ ఉండేవాడు. వాడిని అంకుల్ అని వాడిని అంకుల్ అని పిలిచేవాళ్ళం. నా బీటెక్లో వంశీ అని ఒకడు ఉంటాడు. వాని ఒక్కనికి వైట్ హెయిర్ ఉండేది. వాడిని అంకుల్ అని పిలిచేవాళ్ళం.
<chuckles> ఓకే.
ఇంత గలీజ్గా ఉండేదిలే. I'm not proud of it, but yeah ఇప్పటికీ వాడిని అంకుల్ అనే పిలుస్తాం.
ఎందుకు బ్రో? ఆల్రెడీ ప్రపంచంలో ఉన్నోళ్ళందరికీ చూపించేసారు మధు ఎవరా అని చెప్పేసి.
యా! సో మధుసూదన్ వాడు మా క్లాస్మేట్స్ అంతా ఫన్నే బ్రో.
హ్మ్.
Full enjoy. మేము C2 section.
హ్మ్.
మస్తు ఎంజాయ్ చేస్తుండే మేము.
మామూలుగా లేదు.
యాహ్! యాహ్! మాకు చార్ట్స్ ఉంటాయి కదా!
ఆ!
చార్ట్స్‌లో సీరియల్స్, పల్సెస్ ఇయన్నీ సోషల్ స్టడీస్‌లో పెట్టిస్తారు చార్ట్.
ఆ!
సోషలో, సైన్సో పెట్టిస్తారు. బాదం పప్పులు అన్నీ ఇవన్నీ ఒక కేటగిరీ ఇవన్నీ అని ఉంటాయి కదా!
యాహ్! యాహ్! యాహ్!
బాదం పప్పులు తినేసాము. పెట్టిన రోజే ఒక అమ్మాయి చార్ట్ తీసుకొచ్చి పెడతది కదా!
ఆ!
ఇంటర్వెల్‌కి బాదం పప్పులు, కిస్మిస్ అన్నీ తినేసాం. జస్ట్ ఈ పప్పులు శనగపప్పులు ఉంటాయి. యెల్లో కలర్ ఉంటది. పప్పు ముద్దపప్పు చేస్తాం.
యాహ్!
అది కూడా తినేసాం.
ఆ!
మిగతాయి మామూలు ఉంటాయి కదా! మిగతా గ్రీన్ కలర్‌వి పెసలు అవి అలాంటివి వదిలేసాం అంతే.
ఆ! ఆ! పెసలు.
మ్యామ్ వచ్చి ఏంది మీరు ఎవరు తిన్నాడో తెలవదు.
ఓకే. ఎవరు తిన్నారో అర్థమైపోతదిగ.
అర్థమైపోతది.
ఆ! మీకేం
ఎస్ఆర్‌డీజీలో 8th, 7th, 8th SRDG school. మా డాడీ నాకు చదువొస్తలేదు సరిగ్గా, సరిగ్గా చదవట్లేదు అని చెప్పి ఎస్ఆర్‌డీజీ అంటే డిజిటల్ క్లాస్ రూమ్స్.
హ్మ్. హ్మ్. ఆహా!
ప్రొజెక్టర్‌లో చెప్తారు మాకు.
ఆ!
ఫస్ట్ ప్రొజెక్షన్ క్లాస్ రూమ్స్ మాదే.
ఆ!
సాయినాథ్‌పురంలో పెట్టారు.
ఆ!
సో, జాయిన్ అయ్యాను దాంట్లో. తలుపులన్నీ మూసేసేవాళ్ళు.
హ్మ్.
మూసేసి ప్రొజెక్ట్ ప్రతీది ప్రతి క్లాస్ నీకు ప్రొజెక్షనే.
టీచర్ చెప్పేదేం లేదు. మొత్తం అక్కడ చూసుకుంటా ఉండాలి అంతే.
అక్కడ ఉంటది. ఆ మ్యామ్ మధ్యలో స్టైలస్, మళ్ళీ నువ్వు స్టాక్ పీస్ వాడొద్దు.
ఆ!
స్టైలస్ ఉంటది.
హుహు.
స్టైలస్ అది ఎలాగంటే డిజిటల్ పెన్ లాగా.
పెన్‌లాగా.
పెన్ లాగా. దాని మీద రాయటం. అది పీరియడ్ 40 మినిట్స్ ఉంటది బ్రో.
హ్మ్.
20 మినిట్స్ దాన్ని పేర్ చేయనీకే అయిపోయేది మ్యామ్ టైం.
<laughs>
ఆ బోర్డుకి పేర్ చేయడం. అలా అడుగు దుబ్బేవాళ్ళం, అరిసేవాళ్ళు, ఊ అనేవాళ్ళు.
ఆ!
లైట్లు ఆన్ ఆఫ్ అవ్వగానే ఊ అనేవాళ్ళు.
<laughs>
చిల్లర చిల్లర.
ఓకే.
యాహ్! మరి మా ప్రొజెక్టర్ ఉంటది. ఆ ప్రొజెక్టర్‌ని అదేమో అప్పుడప్పుడు వంకర తిప్పేసేవాళ్ళు.
ఒక విషయం అడుగుతా చెప్పు.
ఫ్యాన్‌లా?
ఆ! ఆ!
ఫ్యాన్‌లా?
ఫ్యాన్‌లే.
ఫ్యాన్‌లు తిప్పి
ఇంటర్మీడియేట్‌లో ఉన్న ప్రతి ఒక్క అంటే జూనియర్ హోమ్ నుంచి బయటకొచ్చిన ప్రతి ఒక్కరు అదుంటది.
10th లో చేసినాం మేము.
ఆ! ఆ!
10thలో చేసినాము. మా సీనియర్స్ చేసిర్రు. మాకు మా ఫ్యాన్‌లు అలాగే ఉంటాయి.
ఓకే.
స్విచ్ బోర్డ్‌లు ఇరగ్గొట్టేయటము, ఫ్యాన్‌లు బెంచ్‌లు నలిపేయటము. ఏదో ఒకటి చేయాలిరా స్కూల్‌కి, కాలేజ్‌కి ఏదో ఒక చిల్లర పనులు.
ఎళ్ళే ముందు మన మార్క్ అనేది అక్కడ పడేసి పోవాలె.
ఆ! ఎగ్జాక్ట్‌లీ.
అండ్
ఓ చెక్కేసేవాళ్ళు అమర్ శిల్పుల్లాగా.
<laughs>
పేర్లు ఎవని పేరుని వాడు, నా పేరు చెక్కేవాడిని కాదు. అందరిది ఇప్పుడు సాయి అని ఉందనుకో, మస్తు మందికి ఉంటది సాయి.
హ్మ్.
మార్తాండ్ ఒకనికే ఉంటది మొత్తం క్యాంపస్ మొత్తంలో ఏదో ఒకలా.
యాహ్! హ్మ్.
నిఖిల్ అన్న మస్తు మంది నిఖిల్ ఉంటారు. సో
అంటే అలాగే నీ లైఫ్‌లో ఎవరన్నా కోటి ఉన్నారా?
ఆ! కోటి సార్, మా కోటి సార్ ఉన్నాడుగా.
ఉన్నాడా?
ఉన్నాడు హిందీ సార్.
యాహ్!
మా అన్నయ్యకి నాకు మాకు యాక్చువల్లీ మా అన్నయ్యకి కోటి సార్.
ఓకే.
మాకు కోటి సారే. కానీ మా సెక్షన్ కాదు.
హుహు.
పక్క సెక్షన్‌కి. B3 అని చెప్పి బెటర్ యావరేజ్ సెక్షన్ ఉంటది ఒకటి.
ఓకే.
అది ఇంకో స్క్రాప్ మా వాళ్ళు.
<laughs>
నేను మోషన్స్ అయ్యి నేను C2లో కూర్చున్నా. మాకు యూనిట్ 1 ఎగ్జామ్స్‌కి ఎట్లుంటదంటే మంచి మార్కులు వస్తే క్లెవర్ 1, క్లెవర్ 2, క్లెవర్ 3 ఇలాగా ఉంటది.
హ్మ్. హ్మ్.
తెలుసు కదా!
ఆ!
దాంట్లో నాకు మోషన్స్ ఆ ఎగ్జామ్స్ అప్పుడు.
ఓహో!
ముందు ఇయర్ ఏ సెక్షన్‌లో ఉన్నానో ఆ సెక్షన్‌లో వేసేసారు నన్ను. మా ఫ్రెండ్స్ పాపము వాళ్ళకి మోషన్స్ రాలేదు, సరిగ్గా రాశారు ఎగ్జాము, బొక్క B3కి వెళ్ళిపోయారు.
ఆ!
సో ఆ సెక్షన్‌లో కోటి సార్.
ఓకే.
కోటి సార్ వస్తే ఎల్లో క్రేయాన్‌తో గోటి అని రాశారు. కోటి కట్ చేసి గోటి రాయలేదు, గోటి అని రాశారు.
గుడ్.
రాసి అది రాగానే అనేవాళ్ళు. ఆయనకు పాపం కోపం వచ్చేసేది.
నీ లైఫ్‌లో జరిగిన మూమెంట్స్ అన్నీ తీసుకొనొచ్చి ఇలా లిటిల్ హార్ట్స్‌లో పెట్టేసావు.
అయ్యో! ఇప్పుడు ఆయన ఏమనుకుంటారో ఏంటో ఆయన.
<chuckles> కానీ అంటే ఒక మెమొరీలాగా కాదు బ్రో.
యాహ్! మా Friends బీటెక్‌లో, మా స్కూల్ ఫ్రెండ్స్ అందరూ కాల్ చేసి, "ఒరేయ్!
కానీ it was nice. హ్మ్.
మనకోటి సార్ దేని అలా పెట్టేసినావు నువ్వు రమాదేవి మ్యామ్" అంటారు. రమాదేవి మ్యామ్ మమ్మల్ని చదవనీయలేదు.
ఆ!
సెక్స్ ఎడ్యుకేషన్ గురించి చెప్తారు చూడు. No sex ఎడ్యుకేషన్ ఎట్ ఆల్, మా చాయిస్‌లో చూసుకో, మమ్మల్నే చదువుకోమంది.
అవునవును. అవును. వాళ్ళేమని ఉన్నారు.
మేము చాయిస్‌లో వదిలేసినాం అంటాడు కదా!
హ్మ్.
Ramadevi ma'am is there. JL మా జూనియర్ లెక్చరర్, జేఎల్ లెక్చరరా మంచామ కాదు ఆవిడ.
ఆ!
I hate her.
Okay.
నేనంటే చిరాకు ఆవిడకి. మార్తాండు అనేది.
ఉంటది నీకు.
ఇలాగే అనేది. ఆవిడ ఏ సబ్జెక్ట్ చెప్పేది కాదు. ఏంటో ఆ మనిషే అర్థం అయ్యేది కాదు. ఊరికనే జస్ట్ వచ్చి అటెండెన్స్ తీసుకునేది.
హ్మ్.
ఎవడొచ్చాడు, ఎవడు రాలేదు, ఎవడింటికి కాల్ చేయాలి. ఇదే వరస్ట్ మోస్ట్ హేటెడ్ వుమెన్ మాకు మా స్కూల్‌లో.
హుహుహు. <chuckles> అంటే సరే, ఇంకొక మూమెంట్, పేరెంట్స్ నంబర్ మార్చేది ఇది ఏమన్నా ఉందా?
హ్మ్. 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 హ్మ్.
చేసావా?
చేసినాం. చేసినాం.
చేసావా?
ఆ! చేసాం. చేసాం. కామనే కదా బ్రో, అందరు చేసేదే.
మేము చేయలేదు బ్రో అలాగా.
మీరు చేయలేదా?
మేము చేయలేదు. మాకు అవకాశం దొరకలేదు.
ఫస్ట్ ఇవ్వటం ఇవ్వడం మన నెంబర్ ఇయ్యాల.
ఆ!
మా డ్యాడీ నెంబర్ ఎందుకు ఇస్తాం? చిన్నపిల్లలమా మనం ఏమైనా?
<chuckles>
పేరెంట్స్ నెంబర్ లిస్ట్ ఇస్తారు. రాయండి అంటారు. ఫస్ట్ మన నెంబర్ రాయాలి దాంట్లో.
హ్మ్.
ఫ్రెండ్ గాని నెంబర్ రాయాలి.
ఇంక నుంచి చూసి నేర్చుకుంటా అంటారులే బాగా.
నేర్చుకుంటామేంది బ్రో? అందరు చేసేదే కదా నేను పెట్టింది ఇక్కడ.
కానీ ఇప్పటి నుంచి వచ్చేవాళ్ళు మళ్ళీ ఇంకా మొదలు పెడతారు కదా బ్రో.
వాళ్ళ బొంద వాళ్ళకంతా they are very much.
ఎవరు పేరెంట్సా? లేదా పిల్లలా?
పిల్లలు.
పిల్లలు గదా!
వాళ్ళకి మాకప్పుడు డబ్బా ఫోన్లు ఉండేవి.
హ్మ్.
చైనా ఫోన్లు, డబ్బా ఫోన్లు ఉండేవి. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచే Smart phones and Android phones.
Smart phones.
మేము ఉన్నప్పుడే smart phone.
హ్మ్.
I used to have smart phone in inter.
Inter.
Touch ఫోనే ఉండేది.
ఆ!
బీటెక్ వచ్చిన ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చింది.
ఓకే.
యాహ్!
అంటే అన్ని మూమెంట్స్ కలగలుపుకొని మొత్తం రాసావు. సో, వన్స్ స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎవరితో డిస్కస్ చేసావు?
ప్రశాంతి గారు అని చెప్పి, there is this woman, she is a film maker.
Okay.
ఆవిడకి పిచ్ చేస్తా. ప్రతి సినిమా ఆవిడకి పిచ్ చేస్తా. నాకు 2 కథలు ఉన్నాయి.
హ్మ్.
2 కథలు పిచ్ చేసా. ఆవిడ ఫ్లాస్ చెప్తారు దాంట్లో.
హుహుహు.
ఇది ఫ్లా, ఇది ఫ్లా, ఇది ఫ్లా అని. లిటిల్ హార్ట్స్‌కి 40 మినిట్స్ విన్న వెంటనే అదిరిపోయింది. ఈ 6 మంత్స్‌లో సినిమా ఓకే అయితది చూడు అంది. అలాగే అయింది. మొత్తం కథ విని she felt very happy. చాలా బాగుంది సినిమా. ఫ్లా నీకు మూడే మూడు అడుగుతారు. ఆ 3 అస్సలు చెప్పకు.
హ్మ్.
3 నాకు రెండే గుర్తున్నాయి. 3 అడుగుతారు. ఈ సినిమా ఎవరికైనా పిచ్ చేస్తే ఆ 3 మార్చకు అని.
హ్మ్.
ఒకటి వెబ్ సిరీస్ చేద్దామంటారు అని అడిగారు. ఒక చేయను, నేను చేయను అని చెప్పా.
ప్రొడ్యూసర్ అడిగారా? Okay.
Not ETV.
హ్మ్.
ETV first నుంచి థియేటర్ సినిమానే అని ఉండే.
ఓకే.
నెక్స్ట్ సెకండ్ హాఫ్‌లో ఒక డిప్ కావాలి, హీరో డిప్ ఉండాలి అన్నారు.
Yeah! Yeah! Yeah!
అది చేయకు, ఫీల్ గుడ్ ఫిల్మ్స్ అవేం అవసరం లేదు. It's very entertaining అని.
హ్మ్.
అదే అడిగారు, చేయలేదు.
ఇంకోటి ఏదో చెప్పారు, నాకు గుర్తొస్తలేదు.
ఓకే.
యాహ్! మొన్న ఇంటర్వ్యూ కూడా చెప్పినప్పుడు నాకు గుర్తు రాలే.
నేను ఇందాక మిమ్మల్ని క్వెషన్ అడిగాను చూసారా? ఏంటంటే కంప్లీట్ స్టోరీ మొత్తం చూస్తే ఎంటర్‌టైనింగ్‌గానే పెట్టుకొని పోవడానికి రీజన్ ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు అట్లేం లేదన్న కదా!
హ్మ్.
దానికి ఇక్కడ ఆన్సర్ అన్నమాట అది. మీరు చెప్పింది.
హ్మ్.
ఏంటంటే ఎంటర్‌టైనింగ్ మూవీస్‌లో అవసరం లేదు. అలా
ఆ! అంటే ఉంది బ్రో డిప్. Mouli అమ్మాయి ఫోన్ ఫన్ని తీసుకెళ్తాం.
డిప్ ఎక్కడ ఉంటది బ్రో. కానీ అది కూడా మీరు ఫన్‌గా తీసుకెళ్ళిపోయారుగా.
కానీ దాని తర్వాత ఆమె బెంగుళూరుకెళ్ళిపోతున్నాం అఖిల్ అని, బెంగుళూరుకెళ్ళిపోతున్నాం వాళ్ళ మమ్మీతో చెప్తది. అది వీడు వింటాడు. ఎందుకు లవ్ చేసిందిరా అంటాడు.
యాహ్! హ్మ్.
వాడికో డైలమా ఉంటది. ఆమె నిజంగా బెంగుళూరుకెళ్ళిపోతుందా? వదిలేస్తుందా అనేది. ముందు ఆమె కూడా లాంగ్ డిస్టెన్స్ అని చెప్పి బ్రేకప్ చెప్తది స్టార్టింగ్‌లో.
స్టార్టింగ్‌లో.
సో, అది ఉంటది. ఆ డిప్ సరిపోతది కదా!
ఓకే.
ఇంటర్మీడియేట్‌లో అంతకన్నా డిప్ ఏముంటది నాకు అర్థం కాదు.
ఓకే.
లేచిపోవాలా ఇద్దరు?
<laughs> నెక్స్ట్ మూవీలో పెట్టండి అది.
ఛీ!
ఓకే. మరి ఈ ఐడియా ఎవరిది? నైటీ రాణి చెడ్డీ రాజా?
ఆ! సో, బేసికల్లీ సినిమాలో ఒక ట్రాక్ రాద్దాం అనుకున్నా.
ఆ!
ఇప్పుడు ఆ డిప్ ఏదైతే ఉందో నేను ముందు అనుకున్నప్పుడు ఒకసారి ట్రై చేసి ఫెయిల్ అవటం కన్నా 2 సార్లు ట్రై చేసి ఫెయిల్ అయితే బావుంటదనిపించింది.
ఓకే.
ఓకే. ఏది మా అంజలి ఎళ్తది కదా! ఇంటికెళ్ళి ఫోన్ ఇవ్వటానికి.
అవును. ఫోన్ ఇవ్వడానికెళ్తాడు.
అది ఫస్ట్ ఫెయిల్ కదా!
హ్మ్.
ఇంకోసారి వీళ్ళు ఆ కాలనీలో నైటీ దొంగలు, అలాగే ఎవరైనా ఇప్పుడు చెడ్డీ గ్యాంగ్ లాగా ఉంటారు కదా!
ఆ! ఆ! ఆ!
అలా ఫిక్షనల్ గ్యాంగ్ ఏమైనా పెడదాము. నైటీలు వేసుకొని దొంగతనం చేస్తుంటారు. ఆయిల్ రాసుకొని.
హ్మ్.
సైనిక్ పులు, వైపులు దొంగతనాలు చేస్తూ ఉంటారు అని పెట్టి వీళ్ళు కూడా అలాగా దొంగల్లాగా వెళ్ళి ఆమెను కలవటానికి ఏమైనా ట్రై చేయొచ్చు వీళ్ళు ముగ్గురు. అంటే నాకేమనిపించింది, టూ ఐడియా వచ్చింది మైండ్‌లో ఐడియా అది అంతే.
ఓకే. హ్మ్. హ్మ్.
వేగ్ ఐడియా, స్క్రిప్ట్‌లో లేదు, ఉండదు అది.
హ్మ్.
అనుకున్నప్పుడు మరి టూ సినిమాటిక్ వెళ్తున్నామేమో, టూ స్లాప్‌స్టిక్ అయిపోతుందేమో ఇది. ఆ ఏజ్లో మరీ అంత డేరింగ్ చేస్తారా? నేనైతే చేయను. సో నేను చేయను, ఏం పెట్టను, పెట్టలేదు.
హ్మ్. పెట్టలేదు. హ్మ్.
నేను చేయగలిగే ప్రతిదీ పెట్టాను.
ఓకే.
సో అది చూసుకుంటా ఇప్పుడు, ఆ పారామీటర్ చూసుకుంటా నేను ఏం చేయగలను, అదే రియాలిటీ కదా.
ఓకే.
సో పెట్టలే. సో ఆ టైంలో క్లైమాక్స్ అనుకున్నప్పుడు సరే ఈమె నైట్ వేసుకొని వస్తే బాగుంటుంది కదా.
<chuckles>
చాలా ఆర్గానిక్ బ్రో అది. చాలామంది మనకి, నేను 4th క్లాస్లో హైదరాబాద్కి వచ్చాం మేము.
హ్మ్.
సో మమ్మీ వాళ్ళు మా పిన్నోళ్ళు వీళ్ళు నైట్ వేసుకొని పైన చున్నీ వేసుకునేవాళ్ళు.
Yeah!
It's most Hyderabad thing. I don't think మిగతా ప్లేసుల్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ
లేదు లేదు. మిగతా ప్లేసెస్‌లో కూడా ఉంటుంది.
ఏమో వైజాగ్లో ఎప్పుడు లేకుండా అట్లా షాపులకి వెళ్ళటానికి పాపం వాళ్ళు నైటీలో ఉంటారు కదా, చున్నీ వేసుకునేవాళ్ళు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
I felt అది వర్కౌట్ అవుతుంది అని చెప్పి అదే పెట్టుండే.
ఆ!
Mouli కి మటుకు షెడ్డి, అదే వీళ్ళిద్దరూ ఆ డైలాగ్ నుంచే అనుకున్నా చెడ్డీ అంటే కొత్తగా ఉంటుంది అనిపించింది నాకు.
యాహ్!
షార్ట్ వేసుకుని నా నైట్ వేసుకుని వచ్చి ఇలా మాట్లాడటం. యా యా ఆడెవడో పైరసీ, ఆడెవడో పైరసీ వెబ్సైట్లో కూడా చెడ్డీ యువకుడు నైటీ యువతి అని చెప్పి పెట్టాడు సినిమా.
వర్కౌట్ అయింది. అది జైకృష్ణ కన్వే చేసే విధానం ఉంటది చూడు.
అవును. నేను ఒక మీమ్ లాంటిది ఏదో చూసా.
కాదా? పెట్టాడు.
ఓకే.
చూసా చూసా. అనుకున్నా ఎవడైనా అంటే ఒక్కడు పోస్ట్ చేసినా బాగుంటుందండి స్క్రిప్ట్ లెవెల్లో.
ఆ!
సినిమా పెట్టి చెడ్డీ ఒక నైటీ ఇవ్వతని పెట్టి.
<chuckles> అండ్ ఇంకొక డిఫరెంట్ థింగ్ అనేది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇది ఒకటి చెప్పండి. కొన్ని కొన్ని డైలాగ్స్ అనేది కూడా జయకృష్ణ డైలాగ్స్ మెయిన్‌గా అది కనిపించకుండా, సో డబ్బింగ్ త్రూ వచ్చిన తర్వాత మీరు ఎన్హాన్స్ చేశారా? అంతేనా?
ఒక 4 ముందు లేవు.
ముందైతే లేవా?
ఒక 4 డైలాగులు ఉన్నాయి. 4 డైలాగులు డబ్బింగ్లో యాడ్ చేసింది. 4-5 డబ్బింగ్లో యాడ్ చేసింది. ఒకటి అరే ఆమె కేక్ ముక్క ఇయ్యమనరా అంటాడు ఒకటి. అది వాడు చేసింది, వాడి ఐడియానే అది.
ఎవరిది? జయకృష్ణ.
జయకృష్ణది ఐడియా.
ఓకే.
డబ్బింగ్లో ఇలా వేసాడు, బాగుంది కదా అని ఉంచేసాం మేము.
ఓకే.
యుఎస్ కాపీలో ఫస్ట్ హాఫ్లో చిన్న చిన్న యాడ్ ఆన్స్ ఉంటాయి. సెకండ్ హాఫ్ అసలు యాడ్ ఆన్స్ ఉండవు. అది ఒకటే యాడ్ ఆన్ నాకు తెలిసి. ఫస్ట్ హాఫ్లో 4-5 ప్లేసుల్లో వేసారు.
ఓకే.
యుఎస్ కాపీలో లేదు అది. ఇండియా కాపీ 2 days కాపీలో స్టార్టింగ్ కొంచెం స్లోగా ఎక్కుతుంది, గట్టి లాఫ్స్ లేదు, చక్కల్సే ఉన్నాయని చెప్పి ఏమైనా చిన్న చిన్నగా వేద్దామా అని చెప్పి అప్పటికప్పుడు డబ్బింగ్లో వేసి మిక్స్ చేసింది అది.
ఓకే. ఓకే.
ఇండియా కాపీలో ఉంటాయి, యుఎస్ కాపీలో ఉండవు అవి.
ఆహా! ఓకే. ఓకే.
కానీ నో పెద్ద మాకు తేడా ఏం లేదు. యుఎస్లో బ్లాక్ బస్టర్, ఇండియాలో బ్లాక్ బస్టర్.
యాహ్!
యా.
కానీ ఇంకో డైలాగ్ మాత్రం అందరికి బాగా ఎక్కింది.
ఏది?
అరే నీకు తగులుతుంది తీసుకురా.
అది తీసేయాలి బ్రో. అది నేను చెప్పాను యాక్చువల్లీ నాకు ఇష్టం లేదు ఆ డైలాగ్ ఉండటం కూడా.
ఓకే.
ఆనెస్ట్లీ నాకు నచ్చదు. కానీ నవ్వేం ఆ టైంలో లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది అది.
అది కూడా లాస్ట్ మినిట్ యాడ్.
అదొక్క అదే కదా మెయిన్ గట్టిగా నవ్వింది అదే.
ఎస్.
అది లాస్ట్ మినిట్లో యాడ్ అయింది. అది Mouli ఐడియానో జయకృష్ణ ఐడియానో, బట్ యా అది అందరు నవ్వుతున్నారు. నాకు ఇష్టం లేదు, కానీ ఎక్కడో నాకు ఇష్టం లేదు.
ఓకే.
ఎందుకు సినిమా అంతా క్లీన్గా రాసినాం కదా, ఇది ఒక్కటే డైలాగ్ నా పేరు మీద ఉంటుంది. మళ్ళీ నేను ఈటీవీ సాయనకి చెప్పేసాను తీసేయమని, అది తీసేసా అన్నారు. ఇప్పటి నుంచి ఉండకపోవచ్చు.
ఓకే.
ఇది నిన్నుందా?
ఉంది.
ఉందా? తీసేస్తారు అయితే. Yeah mostly. Yeah.